హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు పచ్చి కొబ్బరితో లడ్డూలను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి పచ్చి కొబ్బరితో చేసుకున్న లడ్డూలు. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూసాక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు లడ్డూలను చేద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొన్ని జీడిపప్పు, బాదం, కిస్మిస్లు వేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక వాటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. అందులోనే ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. పచ్చి కొబ్బరి చిప్పలకి వెనకాల బ్రౌన్ పార్ట్ని తీసేసినట్లయితే ఈ విధంగా వైట్గా మంచిగా కొబ్బరి తురుము వస్తుంది. ఈ విధంగా కొబ్బరి తురుమును రెడీ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని మంచిగా నెయ్యిలో వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పాలు పోసుకోవాలి. అందులోనే ఒక కప్పు షుగర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. షుగర్కి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మంచిగా ఇలా ఉడకబెట్టుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మొత్తం అడుగంటి మాడిపోతుంది. ఇలాగే కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు కొంచెం గట్టిగా అయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ట్వంటీ మినిట్స్ పాటు మంచిగా గట్టిగా అయ్యేదాకా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా అవ్వాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ముద్దలాగా అవ్వాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక ఈ విధంగా లడ్డూలలాగా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు కావలసిన సైజులో లడ్డూలలాగా చేసుకోవాలి. చల్లారాక అయితే మంచిగా గట్టిగా వస్తాయి. చూడండి, ఇలా మనము ఇందులో పాలు వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి పచ్చి కొబ్బరితో చేసుకున్న లడ్డూలు. ఇలాగే మొత్తం కూడా లడ్డూలు చేసుకోవాలి. మధ్యలో కిస్మిస్లు, కాజు, బాదం వేసుకున్నాము కాబట్టి తింటున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇంట్లోనే మనకు నచ్చినట్లు మనము లడ్డూలని చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న లడ్డూలన్నింటినీ పైనుంచి కొంచెం జీడిపప్పుతో ఈ విధంగా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thank you. Thank you for watching.